Hi friends, welcome back to my channel NASIVLOGS. అయితే సంతకు వెళ్ళాను కదా, ఆ రోజు కొత్తిమీర కట్ట తీసుకున్నానండి. ఈ కట్ట వచ్చి 20 రూపాయలు. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మనకి 20 రూపాయలకి కొంచెమే ఇస్తారు. ఇక్కడ చూడండి ఎంత కట్టిచ్చారో. బట్ సంతలో తెచ్చుకుంటే మనకి సరుకు అదే కూరగాయలు అయితే చాలా తక్కువగా వస్తాయండి. అక్కడ నుంచి 1 రూపాయికి కొని ఇక్కడ 10 రూపాయలకి అమ్ముకుంటున్నారు కూరగాయలు కూడా. మరి రైతులు ఎలా బతుకుతున్నారో ఏంటో అనిపించింది ఆ రోజు. వాళ్ళు పంట పండించి మనకి చేతికి అందించేంత వరకు కూడా ఎంత కష్టపడితేనే మన నోటి దగ్గరికి ఈ మెతుకులు అనేవి వస్తున్నాయి. బట్ వాళ్ళకి లాభం లేదు, మధ్యలో ఉన్న వాళ్ళందరికీ లాభం. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే కొత్తిమీర కట్ట తీసుకున్నాను కదా, సో ఇన్స్టెంట్ కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. నిజంగా అండి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కొత్తిమీర మన హెల్త్కి చాలా మంచిది, మన ఒంట్లో ఉన్న బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. చాలా అంటే చాలా మంచిదండి. లేడీస్కి ముఖ్యంగా కొత్తిమీర తినటం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. కానీ కొత్తిమీర వాష్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వాష్ చేసుకోండి. దాంట్లో ఇసుక, రేతి అలాంటివి చాలా ఉండిద్ది. ఇలా జల్లెల బుట్టలో వేసుకొని 1కి 2-3 సార్లు వాటర్లో కడుక్కున్నాను అనమాట. కడుక్కొని ఈ జల్లెల బుట్టల్లోనే పెట్టుకొని కొంచెం వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఒక 5 మినిట్స్ ఉంచుకున్నాను. వాటర్లో కొంచెం చింతపండు వేసుకొని నానబెట్టుకున్నాను. మనకి కొత్తిమీర గుప్పెడు ఉంటే దానికి ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు ఉంటే సరిపోద్దండి. అదే మెజర్మెంటు, నేను కొలత ఇక్కడ ఏం చెప్పట్లేదు, మెజర్మెంట్స్ అయితే అంతే. కొంచెం 4 మెతుకులు మెంతులు, కొన్ని 1 టీ స్పూను ఆవాలు అలా చిటపట లాడించేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేసుకోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి మనకు ఆవాలు ఎలా చిందుతున్నాయో, ఇలా చిందుతేనే ఆవాలు చేదు అనేది లేకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. అదే ప్యాన్లో ఆవాలు తీసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, వేసేసి చక్కగా కొత్తిమీర అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వాటర్ లేకుండా ఫ్రై చేసుకోవాలండి. వాటర్ ఉంటే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. అలా అని చాలామంది చెప్తారు, బట్ నేనైతే చెప్పను. ఇలా ఇన్స్టెంట్ కొత్తిమీర పచ్చట్లు వాటి అవి అయితే మాత్రం కంపల్సరీ 10 డేస్ బయట మనకి నిలువ ఉంటాయి. ఎలా నిలువ ఉంటాయి అంటే దాంట్లో వాటర్ కంటెంట్ ఉన్నా కూడా మనం ఉప్పు, కారం, పులుపు అంటే చింతపండు కరెక్ట్గా వేసుకుంటే ఈ చింతపండు ఈ పచ్చడి ఏదైతే ఉందో, ఈ పచ్చడి అనే కాదు ఏ పచ్చడి అయినా సరే మనం వేసే కొలతలు మెజర్మెంట్స్ కరెక్ట్గా సరిపోతే ఆ పచ్చడికి అవి తప్పకుండా నిల్వ ఉంటాయండి. అంతకు మించి రోజులు మాత్రం నిల్వ ఉండవు. ఆవాలు, కొంచెం చిన్నులపాయి, ఇంకా కారం, నేనైతే ఇక్కడ ఎండుమిరపకాయలు యూస్ చేయట్లేదు, కారమే యూస్ చేస్తున్నాను. కారము, ఉప్పు, ఎండుమిరపకాయలు. ఇక్కడైతే చల్లార్చుకున్నానండి. కొత్తిమీర అయితే బాగా చల్లారిపోయింది. చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు ముందు మిక్సీలో కొత్తిమీర, వెల్లుల్లి అవి వేసుకున్నాను. అంతకన్నా ముందు ఆవాలు, మెంతులు పౌడర్ చేసుకున్నానండి అదే మిక్సీ జార్లో. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయిందనమాట. ఆ తర్వాత ఇవన్నీ వేసేసుకొని చింతపండు వేసుకొని చక్కగా గ్రైండ్ చేసేసుకున్నాను. గ్రైండ్ చేసుకొని పోపు పెట్టేసేసుకున్నానండి. పోపుకి నేనేం యూజ్ చేశానంటే ఇంగువ, కరివేపాకు, అంతే. అంతకుమించి నేనేం ఇంగువ యూజ్ చేయలేదన్నమాట. మీకు కావాలనుకుంటే ఎండుమిరపకాయలు అవి వేసుకోవచ్చు, బట్ నేనేం వేసుకోలేదు, ఇంతవరకు వేసుకున్నాను. కొంచెం పప్పు దినుసులు వేసేసుకొని ఇంగువ, కరివేపాకు వేసేసుకొని తాలింపు అయితే పెట్టేసుకున్నాను. చూడండి, తడి చేత్తో తడి స్పూన్తో పెట్టుకొని పచ్చళ్ళు వేసుకుంటే పాడవుతాయండి. పచ్చళ్ళలో వాటర్ వేయటం వల్ల, వాటర్ కంటెంట్ ఉండటం వల్ల పచ్చళ్ళు ఏం పాడవవు. సరైన కొలతలు, మెజర్మెంట్స్ వేసుకొని పచ్చళ్ళు రెడీ చేసుకుంటే సూపర్ టేస్ట్తో ఉంటాయండి. కొత్తిమీర పచ్చడి అయితే నిజంగా అమోహం అంటే అమోహం. తర్వాత నేను ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఎందుకు ఫ్రై చేశానంటే ఆ పచ్చడి మనం కారం అదంతా పచ్చికారం వేసాం కదా, ఆ స్మెల్ అంతా ఆ కొత్తిమీరకి పట్టి పచ్చడిలో నేను వాటర్లో చింతపండు వాటర్ వేసాను కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయి పచ్చడి అనేది నిలువ ఉండిద్దండి. మెయిన్ కారణం ఇది. ఇందాక చెప్పాను కదా, పచ్చళ్ళలో వాటర్ వేసినా పర్వాలా, తాలింపు వేసిన తర్వాత ఈ టిప్ మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.